ఎన్ని పందులతో స్టార్ట్ చేశారు?
మేము 25 పందులతో స్టార్ట్ చేసాం.
ఒక పందికి ఎంత ఆదాయం వస్తుంది?
10,000 వస్తుందండి.
షెడ్కి ఎంత ఖర్చు అయింది?
4 నుంచి 5 లక్షలు ఖర్చు అయిందండి.
మీకు యానిమల్స్ తీసుకురావడానికి ఎంత ఖర్చు అయింది?
అది వచ్చి ఒక 8 లక్షల దాకా అయిందండి.
ఆదాయం వస్తుందా ఈ పందుల పెంపకంలో?
వస్తుందండి.
మీరేమో పందులది
మార్కెట్ గురించి ఆలోచించాల్సిన పనే లేదండి. మార్కెట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. దాని గురించి అసలు ఎవరూ అపోహపడాల్సిన పని లేదండి.
ఓకే, అందరూ ఇది చేయొచ్చా? లాభదాయకమైన సీమ పందుల పెంపకం?
లాభదాయకంగానే ఉంటుందండి. సొంతగా చేసుకుంటే ఇంకా బాగా మంచి బెనిఫిట్ ఉంటుంది.
నమస్తే, నేను మీ DNR. Welcome to my channel DNR agri farming. ఈరోజు మనం కర్నూలు జిల్లా ఆలూరు మండలం మనేకుర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నలుగురు రైతులు వ్యవసాయంలో పెద్దగా ఆదాయం లేకపోవడంతో ఇంకా ఏదైనా వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వీరు సీమ పందుల పెంపకం చేస్తున్నారు. వీళ్ళు ఒక సంవత్సరం క్రితం హర్యానా నుంచి ఒక 25 సీమ పందులను తీసుకురావడం జరిగింది. 25 సీమ పందులను తీసుకొచ్చి ఇప్పుడు ఒక మొదటి లాక్టేషన్లో సక్సెస్ఫుల్గా 160 పిల్లలతోని మొదటి బ్యాచ్ కంప్లీట్ అయింది. ఈ సీమ పందుల పెంపకం గురించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎక్కడ తీసుకొచ్చినారు, ఎక్కడ అమ్ముతున్నారు వీటిని, వీళ్ళు బ్రీడింగ్ సెక్షన్ కూడా చేస్తున్నారు. మనతో పాటు రైతు మాలాద్రి నాయుడు గారు ఉన్నారు. పూర్తిగా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఇక్కడ పందుల ఫామ్ ఏర్పాటు చేసినారు.
అవునండి.
సో ఇది పందుల ఫామ్ పెట్టకముందు ఏం చేసేవారు మీరు గతంలో?
నేను ఆర్ఎంపీ ప్రాక్టీస్ అండి. నేను ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా. మా ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి, ముగ్గురుతోటి నాతోటి నలుగురు కలిసి ఈ ఫీల్డ్ ఎంచుకున్నామండి.
ఓకే.
ఎందువల్ల అంటే మొత్తం డ్రై ఏరియా అండి.
ఓకే.
వ్యవసాయంలో నష్టాలు వస్తున్నాయి, ఏదో దేని గురించి అయినా ఆలోచిద్దాం అనుకుంటే ఈ పందుల ఫామ్ బాగుందనే ఉద్దేశంతో మేము దీన్ని స్టార్ట్ చేసామండి.
ఓకే.
మేము నలుగురు ఫ్రెండ్స్ నలుగురు కలిసి దీన్ని స్టార్ట్ చేసాము.
ఓకే.
హర్యానా పోయి ఒక 25 పీసులు యానిమల్స్ తీసుకొచ్చేసి స్టార్ట్ చేసామండి.
యానిమల్స్ తెచ్చుకున్నారు.
స్టార్ట్ చేసి కూడా ఒక 1 year అయిపోయింది. అన్ని సాధక బాధకులు అన్నీ పడి ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చి బాగుందండి.
సరే, మొదటి ప్రయత్నంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటాం.
ఎదురైనాయండి. ఎదురైనా సరే అన్నిటినీ మేము ఫేస్ చేసి ఈ స్టేజ్కి వచ్చామండి.
ఓకే.
ఇప్పుడు వరకు మాత్రం అన్నీ బాగానే ఉన్నాయి.
మీ దగ్గర ఉన్న బ్రీడ్ ఏంది?
Larz white yark shaire అండి.
ఓకే. ఈ బ్రీడే పెంచడానికి కారణం ఏంది?
ఇండియా వైడ్గా మన ఇండియాకి సెట్ అయిన బ్రీడ్ ఇది ఒకటేనండి.
ఓకే.
ఏది కూడా వాతావరణం సెట్ కాకనో లేకపోతే ఇంకోటో ఇంకోటో జరిగి చాలా వరకు అవి అన్నీ ఫెయిల్ అయినాయండి.
ఓకే.
ఓన్లీ ఈ యార్క్షైర్ మాత్రమే మన ఇండియా వరకు సెట్ అయిందండి. వాతావరణానికి కానీ అట్టా పిల్లలు పెట్టేది కానీ అన్ని రకాలుగా ఇదే బెస్ట్ అనిపిస్తుందండి.
మరి మీరు ఫస్ట్ పిల్లల్ని తీసుకొచ్చిన అన్నారు. పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు రెడీ టు క్రాస్ తీసుకొచ్చిరా లేకపోతే రెడీ టు క్రాస్ అట్లా తీసుకొచ్చి ఇక్కడనే అవి డెలివరీ?
రెడీ టు క్రాస్ తెచ్చామండి. ఇక్కడనే 1 month లోపల అన్నీ క్రాస్ అయిపోయినాయండి. ఒక 114 రోజుల్లో అన్నీ ఫస్ట్ లాక్టేషన్ అయిపోయింది.
ఓకే.
ఫస్ట్ లాక్టేషన్ అయిపోవటము, వాటిని బ్రీడర్స్గా తయారు చేసి అమ్మేసాము. రెండోది మీట్కి అమ్మేసాము.
ఓకే.
టోటల్గా అంతా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ స్టార్ట్ అయిందండి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ లాక్టేషన్ అయిపోయింది, అమ్మేసారు.
అయిపోయింది.
ఇప్పుడు రెండోది
సెకండ్ లాక్టేషను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయండి.
మళ్ళీ సిద్ధంగా ఉంది. ఓకే, అయితే మరి ఇప్పుడు మీరు ఈ యానిమల్స్కి వచ్చేసి ఇప్పుడు చాలామంది గడ్డి జాతి గడ్డి కూడా వేస్తుంటారు వీటికి, ఏది మన సూపర్ నేపియర్ ఇలాంటివి కూడా వేస్తుంటారు.
అవునండి.
అట్లా ఏమన్నా వాడుతున్నారా లేకపోతే మీరు డ్రై ఫీడ్ వాడుతున్నారా?
Only dry feed, company feed అండి మాది. ఓన్లీ డ్రై ఫీడే, అది కూడా కంపెనీ ఫీడే వాడుతున్నామండి.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా పెద్ద గ్రోత్ కనపట్లేదండి.
ఓకే.
చాలామంది ట్రై చేశారు, వాళ్ళకి గ్రోత్ రాక ఆపేశారు. దానివల్లే మేము కంపెనీ ఫీడ్కి వెళ్ళిపోయాము. మాది బ్రీడింగ్ సెక్షన్ కాబట్టి కంపల్సరిగా కంపెనీ ఫీడే వాడుతున్నామండి.
ఓకే. ఏం అంటే ఏం ఉంటుంది ఆ ఫీడు?
ఫీడ్లో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. దానికి కావాల్సిన ప్రోటీన్ దొరుకుద్ది, కార్బోహైడ్రేట్స్ దొరుకుతాయి, అన్ని రకాలుగా వాళ్ళు బ్రీడర్స్కి సపరేట్ చేస్తున్నారండి. సపరేట్గా కంపెనీ ఫీడ్ ఇస్తున్నారండి. గ్రోయర్స్కి కంప్లీట్గా వాళ్ళే సప్లై చేస్తున్నారండి.
ఓకే. ఓకే.
సిపి ఫీడ్ వాడుతున్నాం మేము ప్రస్తుతానికి.
ఒక యానిమల్కి వచ్చేసి ఇప్పుడు 0 నుంచి మీట్కి రావడానికి లేదా బ్రీడింగ్కి రావడానికి వాటికి ఎంత ఫుడ్ అవుతుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది?
0 నుంచి 7 మంత్ వరకు దానికి కటింగ్ పీస్కి వచ్చేసి కటింగ్ కానీ బ్రీడింగ్ కానీ 2.5 క్వింటాలు ఫీడ్ తింటుందండి.
ఓకే. మొత్తానికి ఓకే.
టోటల్ మీద 2.5 క్వింటాలు ఫీడ్ తింటుంది. ఈ 2.5 క్వింటా మనకి 7,000 నుంచి మినిమం 7,000 పడుద్దండి ఫీడ్ వరకు.
ఓకే. ఓకే.
దాని మెయింటెనెన్స్ ఖర్చు, మెడిసిన్ ఖర్చు ఇంకొక 2,000 వేసుకున్నా కానీ మొత్తం టోటల్ మీద ఎంత లేదనుకున్నా ఒక 10,000 రూపాయలు ఖర్చు వస్తుందండి ఒక యానిమల్కి.
యానిమల్కి లేబర్కి అయితే ఏంది, ఫుడ్కు, మెడిసిన్
లేబర్కి కానీ ఫుడ్కి కానీ మెడిసిన్కి కానీ మొత్తం మీద ఒక 10,000 రూపాయలు. అది 100 కేజీలు వచ్చేసరికి 10,000 రూపాయలు ఖర్చు వస్తుందండి.
ఖర్చు వస్తుంది. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ రేటు 100 కేజీలకి కేజీ వచ్చి లైవ్ రేట్ వచ్చేసి 200 రూపాయలు పోతుందండి.
ఓకే.
అట్లా వేసుకున్న ఒక పీసు మీద 10,000 ఫీడ్కి పోయినా 10,000 రూపాయలు మిగులుద్దండి.
మీరు ఎంతకు అమ్మినారండి రీసెంట్గా?
ఇది
ఇప్పుడు అమ్మినని చెప్పినారు.
మేము same మాది live rate 200 rupees KG లెక్కన 100 కేజీసి మేము అమ్మామండి.
Rate 200 per KG అమ్మేసారు.
మా వరకు వచ్చేసరికి మాకు ఒక పీస్ మీద 10,000 రూపాయలు మిగిలింది.
ఓకే.
టోటల్ అన్ని ఖర్చులు పోను.
ఓకే.
అది
బ్రీడింగ్ సెక్షన్కి ఎంత అమ్మిన, ఏం అమ్మిరు?
బ్రీడింగ్ సెక్షన్ వచ్చేసి 4 యూనిట్లు అమ్మామండి.
ఒక్కొక్క యూనిట్ ఎంత అమ్మినారు?
ఒక్కొక్క యూనిట్ వచ్చేసి 3,60,000కి అమ్మామండి.
ఓకే. 3,60,000కి 4 యూనిట్లు అమ్మేసినారు.
4 యూనిట్లు అమ్మాము.
మిగతావన్నీ కూడా మీట్కి అమ్మేసినారు.
మీట్కి అమ్మేసాము. 4 టన్నులు, 4 టన్నులు మీట్కి అమ్మామండి.
అవి ఎన్ని టన్స్ ఏమైనాయండి? ఓకే.
4 యూనిట్లు బ్రీడింగ్ అమ్మాము.
మొత్తానికి ఫస్ట్
ఫస్ట్ లాక్టేషన్ వరకు కంప్లీట్ అయినాయండి.
కంప్లీట్ అయింది.
ఇప్పుడు సెకండ్ లాక్టేషను స్టార్ట్ అయింది.
ఓ, మంచి మీకు ఇన్కమ్ వచ్చినట్టు అనిపిస్తుందా మరి దీంట్లో?
ఇన్కమ్ వచ్చిందంటే 1-1.5 ఇయర్ వరకు మాత్రం దీని గురించి ఇన్కమ్ గురించి ఆలోచించకూడదండి. మన పెట్టిన పెట్టుబడి వస్తుంది, ఆ తర్వాత నుంచి ఇన్కమ్.
ఓకే. ఓకే. ఫస్ట్ పెట్టుబడి పెట్టిన తర్వాత నుంచి నెక్స్ట్ సెకండ్ లాక్టేషన్ నుంచి
సెకండ్ లాక్టేషను, థర్డ్ లాక్టేషన్ వరకు మాత్రం మనకి బెనిఫిట్ అనండి అది.
ఓకే. ప్రస్తుతం ఈ ఫార్మ్స్ పెట్టాలని చాలా మందికి ఇంట్రెస్ట్గా ఉన్నారు, యువత కూడా కొంతమంది చాలా ఆసక్తిగా ఉన్నారు ఈ ఫార్మ్స్ పెట్టాలని. కానీ ఎక్కడికి వచ్చేసరికి ఇక్కడ డ్రాప్ అయిపోయే అవకాశం వస్తుందంటే ఎక్కడ ఒరిజినల్ బ్రీడ్ దొరుకుతుంది అంటే కొంత ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొంతమంది ఈ క్రాస్ బ్రీడ్ ఇచ్చేసి కొంత ఇబ్బంది పడడం వాళ్ళు, లేకపోతే ఇంకో సెకండ్ వచ్చేసి మార్కెటింగ్ అనేది పెద్ద సమస్య అయిపోయింది.
అవునండి.
ఎవరికి ఏమనుకుంటున్నారంటే ఎవరో అస్సాం నుంచి వస్తారు, నాగాల్యాండ్ నుంచి వస్తారు, ఉత్తరప్రదేశ్ నుంచి వస్తారు, కలకత్తా నుంచి వస్తారు అని చెప్తారు. కానీ వచ్చేది ఎవరు, ఎలా కొంటారు, ఎక్కడ తీసుకెళ్తారు, మనల్ని ఎట్లా సంప్రదిస్తారు అనే విషయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
దాని గురించి ఇబ్బంది పడాల్సిన పనే. బ్రీడర్స్ని కూడా మేము చాలా తక్కువ రేటుకి ఇస్తాము, తీసుకోండి ఐదు అంటున్నాండి. బ్రీడర్స్ని తయారు చేసే విధానమే వేరుగా ఉంటుందండి. ఫస్ట్ అది పుట్టిన కాడి నుంచి కూడా 65 కేజీలు వచ్చిన దానికి వచ్చేంత వరకు దానికి కావాల్సిన అన్నీ కూడా సఫిషియెంట్గా ఇవ్వాలండి.
ఓకే.
వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మెయిన్ పాయింట్ జనాలు మోసపోయేది ఎక్కడంటే, నీ దగ్గరకు వచ్చేసరికి 32,000 చెప్తున్నావు, ఫలానా ఇక్కడ వచ్చేసి 16,000కి ఇస్తున్నారు అంటే కేజీ లెక్కన ఇస్తున్నారు అక్కడ, మీరేమో పీసు లెక్కన ఇస్తున్నారు.
ఓకే.
పీసు లెక్కన ఇస్తున్నారు. మీరు 32,000 చెప్తున్నారు, అక్కడ 16,000 చెప్తున్నారు. మేము అక్కడే తెచ్చుకుంటాం అనే దానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, అక్కడ వచ్చేసి హోటల్ వేస్టేజ్ పెంచుతున్నారు, వాడికి ఎంత వచ్చినా ఆదాయమే.
ఓకే.
ఇక్కడ వచ్చేసి ఫీడ్తో పెంచుతున్నాము. పుట్టిన కాడ నుంచి దాన్ని బ్రీడింగ్ తయారు చేయాలంటే ఏమేమి కావాలా, ఎట్లెట్లా చేయాలా, అన్ని రకాలుగా మేము జాగ్రత్తలు తీసుకొని చేస్తున్నాం మేము.
ఓకే.
అక్కడేమంటే కటింగ్ కోసం పెంచి నీకు కావాలంటే బ్రీడింగ్కి తీసుకుపోవు, 16,000కి ఇస్తాం, 15,000కి ఇస్తామని చెప్తున్నారు. రైతులు ఎవరు కూడా ఆ విధంగా మోసపోవద్దు. ఎక్కడైనా సరే మంచిగా 1-2 రోజులు మీరు వచ్చి చూసుకొని వీళ్ళు ఏం ఫీడ్ వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూసుకున్న తర్వాతనే మీరు అక్కడి నుంచి బ్రీడ్ తీసుకుపోతే బాగుంటుందండి.
ఓకే. బాగుంటుంది. సో అట్లనే ఇప్పుడు మీరు డ్రై ఫీడ్ ఇచ్చినట్లు బ్రీడర్కి మంచిగా ఉంటుంది అన్నారు.
ఇది
ఒక మీట్ పర్పస్లో కావాలన్నప్పుడు హోటల్ ఫీడ్ ఇస్తే తొందరగా గ్రోయింగ్ వస్తుంది కదా, అట్లా కూడా రైతుకు ఫుడ్ అమౌంట్ సేవ్ అయినట్టేగా అమౌంట్.
సేవ్ అవుద్ది అంటారు కదా, అది మీరు ఆ స్మెల్ భరాయించలేరు, ఆ కష్టము పడలేరండి. అది హోటల్ వేస్ట్ వరకు మాత్రం పోవద్దండి దయచేసి.
ఓకే.
కావాలంటే దానికి సపరేటు ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చెప్తాము. అదే ఫార్ములాని యూజ్ చేసుకొని మీరు కటింగ్ కూడా కావాలంటే పెంచుకోండి.
ఓకే.
కటింగ్కి వచ్చేసి చాలా తక్కువ రేట్లో 25 రూపాయల నుంచి 18 రూపాయల నుంచి 25 రూపాయల లోపు కాస్ట్ పడే ఫీడ్ మేము చెప్తాము.
ఓకే. ఓన్లీ ఫర్ కటింగే.
దాన్ని ఫాలో అయితే ఓన్లీ ఫర్ కటింగ్, దాన్ని ఫాలో అయితే మీరు కటింగ్ కూడా ఎలాంటి రిస్క్ పడకుండా
ఓకే.
హ్యాపీగా పెంచుకునే దానికి అవకాశం ఉంటుందండి.
ఇంకొకటి అతిపెద్ద ఇంకో సమస్య ఇక్కడ ఏముందంటే మార్కెటింగ్ ఎలాగని చెప్పేసి చాలామంది కూడా చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
చెప్పండి. మార్కెట్ గురించి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదండి. మన దగ్గర సరుకు ఉంది అంటే వాడు ఎక్కడి నుంచైనా సరే మనం పోవాల్సిన అవసరం లేదండి. ఎక్కడి నుంచైనా సరే మన దగ్గరికి వస్తారు. ఏంటంటే మనం చేయాల్సింది ఏంటంటే మన దగ్గర సరుకు ఉన్న దాన్ని 10 మందికి తెలిసేటట్టు చేయాలి.
తెలియజేయాలి. ఓకే.
ఆ విధంగా చేసి నువ్వు ఇంట్లో కూర్చున్నా సరే నీ దగ్గరికి వస్తారండి.
ఓకే.
దేని గురించి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఒకవేళ ఏదన్నా అంతగా అవసరమైతే మేము ఉన్నాము, మాకు కాల్ చేయండి, మేమే మాట్లాడతాము.
ఓకే. బ్రీడింగ్ మీరు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా.
మేము ఇచ్చిన వాళ్ళకి మాత్రం మేము చేస్తాము. ఎవరికైనా సరే, మేము ఇచ్చిన వాళ్ళకనే కాదు, ఎవరికైనా సరే కటింగ్ పర్పస్గా పోలేదు అంటే మమ్మల్ని సంప్రదించండి.
ఓకే.
మేము దాని గురించి మీకు ఫుల్ క్లారిటీ ఇస్తారు.
మార్కెటింగ్లో ఎలాంటి ఇబ్బంది పడద్దు, ఎలాంటి అపోహలు వద్దని.
ఎలాంటి ఇబ్బంది పడవద్దు, ఎలాంటి అపోహలు అవసరం లేదు.
ఓకే.
తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, పెంచేవాళ్ళు తక్కువ ఉన్నారు.
ఓకే.
ఇది మార్కెట్ విషయం.
అలాగే ఇక్కడ చూసినట్టయితే షెడ్ కూడా మీరు కొంచెం ఇన్వెస్ట్మెంట్ తక్కువ పెట్టి చేయాల్సి వచ్చింది. సో
ఫస్ట్ పాయింట్ మన రైతులు చేసే ఫస్ట్ తప్పు ఒకటేనండి. ఫస్ట్ మనం షెడ్ కట్టాలా, చాలా హై క్లాస్గా షెడ్ ఇవన్నీ వద్దండి. ఎప్పుడైతే దానికి షెడ్ మీద ఎంత తక్కువ ఖర్చు పెట్టుకుంటారో, ఎక్కువ తక్కువ ఖర్చు పెట్టుకొని చేసుకుంటారో అప్పుడే సక్సెస్ అయ్యేదానికి 100% ఛాన్స్ ఉంటుందండి.
ఓకే. మీకు ఇప్పుడు ఎంత పొడవు ఎంత వెడల్పు ఉంది షెడ్ ఇది?
మాది 100
పొడవు.
పొడవు, 24 వెడల్పు,
ఓకే.
24 వెడల్పు ఉంది, 100 పొడవు ఉందండి. ఇది మేము వేసుకోవడానికి మినిమం 5 lakhs బిలోతేనే మేము స్టార్ట్ చేసామండి.
అంటే ఇప్పుడు రేకులు అయితే కాదు ఇది.
రేకులు కాదు, ఏం కాదండి, ఓన్లీ మేతర తడికలు, ఎదురు తడికలు పెట్టి దానిపైన పట్టలు కప్పేసాము.
ఓకే. వర్షం వచ్చినప్పుడు ఇట్లా ఏమైనా ఇబ్బంది?
వర్షం ఎలాంటి ఇబ్బంది లేదండి.
ఓకే.
వర్షం వచ్చినప్పుడు నానటం కానీ తడవటం కానీ ఏం ఇబ్బంది ఏం లేదండి.
కింద సీసీ ఉందా, ఏం బండలా ఇవి?
బండలు వేయించాము, తర్వాత సీసీ కూడా చేపించేసామండి.
ఓకే.
అది
అంటే షెడ్ కూడా లో కాస్ట్లో వేసుకోవాలి అంటారు మొత్తానికి.
షెడ్డు లో కాస్ట్లో వేసుకోవాలా. ఒకవేళ స్థలం మీదుంటే ఇంకా బెస్ట్. లేదు మాలాగా లీజుకి తీసుకొని వేసుకోవాలంటే ఏదన్నా సొంత స్థలం కాదు,
ఇది మీ సొంత ప్లేస్. ఓకే.
లీజుకి తీసుకొని వేసుకోవాలంటే ఏదో లో కాస్ట్లో తీసుకోవటము మనం చేసుకోవటము.
పవర్
పవర్ కూడా మాకు ఇక్కడ ఊరికి చాలా దూరంగా ఉన్నాం కాబట్టి పవర్ కూడా సప్లై లేదు. మేము అందుకనే సోలార్ పెట్టుకున్నాము.
ఓకే.
ఆ సోలారు ఏదో ఒక లక్ష, 1,20,000 లోపల సోలార్ పెట్టుకున్నాము. మొత్తం క్లీనింగ్ కానీ దేనికైనా లైటింగ్ కానీ క్లీనింగ్ కానీ మొత్తం సోలార్తోనే నడుపుతున్నామండి.
సో టోటల్గా ఎవరైనా ఇప్పుడు పందుల పెంపకం చేపట్టాలి అని అనుకున్నప్పుడు, సీమ పందుల పెంపకం చేపట్టాలనుకున్నప్పుడు ఫర్ ఒక యానిమల్కి వచ్చేసి అవి మీట్కి వచ్చేసరికి దాని ఫుడ్కి వచ్చేసి మీరు ఇందాక ఉండే ఒక 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది, మెడిసిన్ అవుతుంది, దానికి మెయింటెనెన్స్ అవుతుంది, అన్ని ఖర్చు అవుతాయని చెప్పినారు.
అవునండి.
సో ఒక యానిమల్కి వచ్చేసి 10,000 రూపాయలు మిగులుతున్నాయి 100 కేజీలు అమ్ముకున్నప్పుడు, సరాసరి 200 రూపాయలు లైవ్ వచ్చినప్పుడు.
100 కేజీలు అమ్మినప్పుడు లైవ్
సో ధరలు ఎప్పుడు 200 ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తగ్గొచ్చు, కొన్నిసార్లు పెరగొచ్చు.
తగ్గొచ్చు పెరగొచ్చు అండి. ఏంటంటే ఇప్పుడు కొంచెం కార్తీక మాసం కాబట్టి ఓ 180 200 మాత్రమే ఉంది. ఇంకొక నెల 2 నెలలు పోయింది అనుకోండి 200 అబోనే ఉంటుంది, కానీ తక్కువ మాత్రం ఉండదండి.
ఓకే. సో అలా ఉన్నప్పుడు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎన్ని యానిమల్స్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది ఇది?
కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మరీ బల్క్ పెట్టకుండా ఒక 2 యూనిట్లతో స్టార్ట్ చేసుకుంటే, 2 యూనిట్లు స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందండి.
ఓకే. 2 యూనిట్లకి ఎంతమంది కావాలి అవసరం మనకి వర్క్ చేయడానికి?
2 యూనిట్లకి ఎంతమంది కావాలంటే మెయిన్ దీంట్లో వచ్చేసి షెడ్ ఒకటి, లేబర్ ఒకటి అండి. షెడ్ మనం ఎంత తక్కువ కాస్ట్లో వేసుకుంటే అంత బెనిఫిట్ ఉంటుంది. లేబర్ని కూడా వీలున్నంత వరకు 90% మన పని మనమే చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఆదాయం ఉంటుందండి.
ఇంకా బాగుంటుంది. ఓకే. అంటే ఒక యానిమల్కి వచ్చేసి సరాసరిగా ఒక 10 పిగ్లెట్స్ కనుక అవి మీట్కి వచ్చినట్టయితే ఒక వాటికి ఫుడ్కి మొత్తం మెయింటెనెన్స్కి వచ్చేసి ఒక 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే ఇంకో 1,00,000 రూపాయలు మనకు ఇన్కమ్ ఖచ్చితంగా.
అదనంగా ఇన్కమ్ చూపిస్తుందండి ఖచ్చితంగా.
ఎన్ని నెలల్లో వస్తుంది అంటారు ఇది?
అది మెయిన్ పాయింట్. అది పుట్టిన కాడి నుంచి 7 మంత్లో, 6.5 7 మంత్లో వస్తుందండి.
అట్లా ఒక యానిమల్కి ఒక 1,00,000 రూపాయలు మిగిలినప్పుడు ఒక యూనిట్కి 10 యానిమల్స్ పెంచినప్పుడు సరాసరి ఒక 10 లక్షల ఇన్కమ్ వస్తుందంటారా?
10 లక్షలు అని చెప్పలేము కాదండి.
ఓకే.
ఇప్పుడు మెయిన్ మనకి ఎక్కువ ఎప్పుడైతే మనకి మన దగ్గర సరుకు ఎక్కువ ఉంటుందో, ఇప్పుడు 2 యూనిట్లు పెట్టమన్నాము, 2 యూనిట్లకు వచ్చేసి మినిమం 6 లెక్కన వేసుకున్న 120 పిగ్లెట్స్, 120లో 20 మోటాలిటీ తీసేసిన 100 పిగ్లెట్స్ గ్యారంటీ, 100 పిగ్లెట్స్ గ్యారంటీ.
ఓకే. ఖచ్చితంగా.
100 పిగ్లెట్స్ అమ్ముకుంటే ఎంత వస్తుందో చూడండి.
ఓకే.
అది ఒక బ్యాచ్ మీద.
ఓకే.
6 నెలలకు ఒక ఈతండి ఇది.
అవును.
6 నెలలకు ఒకటి కాబట్టి సంవత్సరంలో 2 యూనిట్లు, 2 బ్యాచ్లు తీసుకోవచ్చండి.
ఓకే.
200 పిల్లలు తీసుకోవచ్చు.
ఒక పంది సంవత్సరంలో 2 సార్లు అవును.
2 సార్లు ఈనుద్ది, 200 పిల్లలు తీసుకోవచ్చు. 200 పిల్లల్లో మీ దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి.
సో మంచి కష్టపడి చేసుకుంటే మంచి ఆదాయమే ఉంది.
కష్టపడి చేసుకుంటే మంచి ఆదాయం ఉంది. అది
ఎలాంటి సిగ్గుపడకుండా యువత కూడా ఇలాంటి కొంచెం ఎవరైనా నిరుద్యోగ ఉన్న వాళ్ళు కూడా చేస్తే బాగానే ఉంటుంది. మీరు ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలనుకున్న వారికి మీ సలహాగా ఏం చెప్పదలుచుకురు?
ఫస్ట్ కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి తను పని తను చేసుకుంటూ సొంతగా షెడ్డు ఎంత తక్కువ కాస్ట్లో వేసుకొని పిక్స్ కూడా ఒక 2 యూనిట్లతోటి సొంతగా ఫస్ట్ ముందు సొంతగా స్టార్ట్ చేసుకొని ఆ తర్వాత వాటిని పెంచుకొని నువ్వు లేబర్ని పెట్టుకో, ఇంకేదైనా చేసుకో.
ఓకే.
అట్లా చేసుకుంటే మాత్రం తొందరగా మనం ఇన్కమ్ తీసుకునే దానికి అవకాశం ఉంటుందండి.
ఓకే.
అది
అంటే చిన్న మొత్తంలో స్టార్ట్ చేసి పెద్ద మొత్తంలో ఓకే.
పెద్ద మొత్తంలోకి పోవాలి. అది.
సో చూస్తున్నారుగా, ఇక్కడ మొదటగా నలుగురు రైతులు ఇక్కడ డ్రాఫ్ట్ ఏరియా అవ్వడంతో ఆ రైతులకు వ్యవసాయంలో కొంత ఆదాయం లేకపోవడంతో సీమపందుల పెంపకం చేపడుతున్నారు. అలా సీమపందుల పెంపకం చేపట్టి మొదటగా 2 యూనిట్ల సీమ పందులను తీసుకొచ్చి వాటితోని మళ్ళీ బ్రీడర్స్ తయారు చేయడం, మీట్కి అమ్ముకోవడం, అలా కంటిన్యూ చేస్తూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నామని రైతు మనతో నాయుడు గారు చెప్తున్నారు.